నీవే నా జీవం, నీవే నా సర్వం.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావంలో కలుగునుగాక. మరొక దినం మరి కార్యక్రమంతో మీ ముందుకు రావడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. స్లాబ్ వరకు వచ్చింది. స్లాబ్ ప్రస్తుతానికి ఒక 6 నెలలు అయింది, ఆగిపోయింది. కాబట్టి చాలా లక్షలతో కూడిన పని, 20-30 లక్షల దాకా స్లాబ్కు మరి ప్లాస్టింగ్కి ఫ్లోరింగ్కి ఖర్చు అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ముందుకు వచ్చి సహకరించాలని, తలా ఇంత చెయ్యేస్తే దేవుని మందిరం నిర్మాణం అయిపోతుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయండి. ప్రాముఖ్యంగా మీ ప్రార్థనలో మరి పరిచర్య గురించి కల్వరి ప్రార్థన పర్ణశాల కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో జరుగుతున్న అద్భుతమైన పరిచర్య కొరకు కొన్ని వేల మందికి దీవెనకరంగా ఈ పరిచర్యను దేవుడు చేసినందుకు మీరు కూడా ప్రార్థన చేయండి. మీరందరూ కూడా పాల్గొనండి. వీలైతే ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉపవాస ప్రార్థన కూడా జరుగుతూ ఉంది. మరి ఈ ఛానల్లో చూసేవారు దయచేసి రండి, పాల్గొనండి. వేల మంది పాల్గొంటూ ఉన్నారు, వందలాది మంది పాల్గొంటూ ఉన్నారు, దీవించబడతా ఉన్నారు, ఆశీర్వదించబడతా ఉన్నారు. నీ కుటుంబం దీవించబడాలని ఆశ ఉందా? రా, నీకోసం ప్రత్యేకంగా తలాభిషేక ప్రార్థన చేస్తాను. నీ కుటుంబం అందరు రండి, మీతో మాట్లాడతాను, సమయం వేచిస్తాను, మీ అందరి కోసం నేను కూడా ప్రార్థన చేస్తాను. నూనె పోసి తైలాభిషేక ప్రార్థన చేస్తాను. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ఎంత సమయమైనా సరే, ఎంత రాత్రి అయినా సరే, నేను మీ అందరి తల మీద నూనె పోసి ప్రార్థన చేసి మీతో మాట్లాడి మరి నేను మిమ్మల్ని పంపించాలని ఆశపడతాను. రండి, ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉపవాస ప్రార్థన కూడిక. మధ్యాహ్నం వచ్చిన అందరికీ కూడా మరి ప్రేమ విందు కూడా కలదు. కాబట్టి మీరందరూ కూడా వచ్చి పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును మరి మనము ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథము 22వ అధ్యాయము 26వ వచనం. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీ ముఖమును ఎత్తెదవు. చిన్న ప్రార్థన చేసుకుందాం, వాక్య నిమిత్తమై ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా, నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభువా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకి ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాతో మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మీ అందరికీ కూడా వందనాలండి. పిల్లలకు, పెద్దలకు, స్త్రీలకు, పురుషులకు, మరి ఇంతవరకు ఫోన్లు చేసిన ప్రతి ఒక్కరికి మరి ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ సమయంలో మరి దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను మనం శ్రద్ధగా మరి మనం విందాం. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీ ముఖము ఎత్తెదవు. ప్రియ దేవుని పిల్లలారా, సర్వశక్తుని యందు ఆనందం, ఆనందం. ఈరోజు చాలామంది నాతో అంటారు, నాకు నిన్నటి దినంన ఒక బ్రదర్ నాకు ఫోన్ చేశాడు, అన్నయ్య నేను మనసారా నవ్వి కొన్ని నెలలు అయిపోయింది అన్నయ్య, కానీ నీ వాక్యం వింటున్నప్పుడు ఎందుకో నాకు ఒక చిరునవ్వు నా ఫేస్లో వచ్చింది అన్నయ్య, నువ్వు వాక్యం చెప్తా ఉంటే ఏదో నాతో దేవుడు మాట్లాడినట్టే ఉందన్నయ్య అని నవ్వుతూ ప్రసంగం విన్నాడంట. ఎంజాయబుల్గా వాక్యం విన్నాడంట. హల్లెలూయా కదా. దేవునిలో ఆనందం. చాలామంది చాలామంది అంటారు, నేను నవ్వు ఒక 10 సంవత్సరాలు అయిపోయింది, పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నా ముఖంలో సంతోషం లేదు, పెళ్లి చేసుకున్నప్పటి నుంచి అసలు మా అత్తగారింట్లో మాకు సంతోషమే లేదు అనేవారు చాలామంది లేరా అండి? కోడళ్ళు ఉన్నారు కదా. మమ్మీ అప్పుడు మన ఇంట్లో ఉన్నప్పుడే చాలా హ్యాపీగా ఉన్నాను మమ్మీ, ఇప్పుడు పెళ్ళైనప్పటి నుంచి నేను మా భర్త చెప్పిన ఇంట్లో నాకు చచ్చిపోతున్నాను మమ్మీ, ఆనందమే లేదు మమ్మీ, సంతోషం లేదు మమ్మీ అనేవాళ్ళు ఎంతమంది లేరండి? ఉన్నారు కదండి, చాలామంది ఉన్నారు. మీరు కూడా అలాంటి వాళ్ళేనా? జాగ్రత్త. ఈరోజు ఈ లోకంలో ఎక్కడ మనకు ఆనందం అనేది లేదు, తాత్కాలికమైన ఆనందం. ఉదాహరణకు ఒక సినిమాకి వెళ్ళారనుకోండి, ఒక 2.5 గంట సినిమా కదా, మీరు వెళ్తారు కదా, వెళ్తారులేండి, మీకు ఖచ్చితంగా వెళ్ళేవాళ్ళే మీరు కదా. 2.5 గంట వెళ్ళని వారిని దేవుడు దీవిస్తాడు, వెళ్ళే వారిని దేవుడు అసలు దీవించడు, గుర్తుపెట్టుకోండి. 2.5 గంట సినిమాలో టికెట్ తీసుకుని వెళ్తాం, ఒక 200 300 టికెట్ కట్ట వెళ్ళిపోతారు, సినిమా చూస్తారు, 2.5 గంట సినిమా అయిపోతుంది. ఖచ్చితంగా మనం లేచి బయటికి రావాల్సిందే కదా. మళ్ళీ బయటికి రాగానే, ఆ అట్మాస్ఫియర్ నుంచి బయటికి రాగానే, బండి ఎక్కగానే, కారు ఎక్కగానే ఏమొస్తాయి? తక్కువ శ్రమలు, అప్పులు, భార్య దగ్గర నుంచి ఫోన్ వస్తుంది, ఇంతసేపు బాగున్నానే అప్పుడు ఈ దయ్యం ఫోన్ చేసింది నాకు అనే వాళ్ళు భర్తలు లేరా? చాలామంది ఉన్నారు కదా. భార్య ఫోన్ చేస్తే దయ్యంలాగా చూస్తారు, భర్త ఫోన్ చేస్తే తలకాయ నొప్పిడు. ఈరోజు నిజంగా ఎక్కడ చూడండి, మనుషుల దగ్గర కానీ, తల్లిదండ్రుల దగ్గర కానీ, పిల్లలు కూడా అంతే. బా మా నాన్న అసలు మెంటలోడు, మా అమ్మ అసలు మెంటల్లాగా బిహేవ్ చేస్తుంది, ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు మా అమ్మకి, బా మాకు ఇంట్లో అసలు సంతోషమే లేదు, ఎప్పుడు మా నాన్న మా అమ్మ గొడవ పడతానే ఉంటారు, రోజు కలుస్తారు, 10 రోజులు గొడవ పడతారు. చూసారా, ఎక్కడైనా చూడండి ఆనందం అనేది లేనే లేదు. ఒక ముసలాడు నాతో నేను చెప్పింది ఫోన్ చేసి, అయ్యా నాకు ఇంట్లో ఆనందం లేదయ్యా, నన్ను ఎవ్వరూ పట్టించుకోవట్లేదయ్యా, నాకు పూటకు అన్నం కూడా పెట్టట్లేదయ్యా, ట్యాబ్లెట్స్కి డబ్బులు అడిగితే నీ పెన్షన్ డబ్బులు ఏం చేసావు అని అడుగుతా ఉన్నారయ్యా, ఏం చేయమంటావు చెప్పయ్యా నన్ను, నాకు ఆనందం లేదయ్యా, నాకు దేవుణ్ణి చూడాలని చచ్చిపోతానయ్యా, నాకు దేవుడు ఏం చేస్తాడయ్యా? నేను చెప్పా, అమ్మా నువ్వు ధైర్యంగా ఉండు తల్లి, నీ పిల్లలకు దేవుడు బోధిస్తాడులేమ్మా, నువ్వు పెద్దదాన్ని, నువ్వు ఓర్పుగా ఉండమ్మా, సహనంగా ఉండమ్మా, ప్రార్థన చేసుకోమ్మా, దేవుడు నీకు సాయం చేస్తానని చెప్పాను నేను. ప్రతి దేవుడు అట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఆనందం కోల్పోయారండి ఈ లోకంలో. ఒకప్పుడు నేను కూడా ఈ లోకంలో ఏదో ఆనందం ఉందనుకున్నా, ఈ లోకంలో ఏదో సుఖం ఉందనుకున్నా, అన్నీ చేశాను నేను. చెడు స్నేహితులు ఉన్నాయి, అమ్మాయిలు వెంబడి పరిగెత్తాము, నేను మా ఫ్రెండ్స్ కానీ ఎన్నో రకాలుగా పరిగెత్తాం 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 ఆనందం కోసం. కానీ ఎక్కడికి వెళ్ళినా ఆనందం అనేది లేదు. ఆనందం ఎక్కడికి వెళ్ళినా లేదండి. ఈ లోకంలో మనం నవ్వుతే చాలు వెంటనే ఏడుపు వచ్చేస్తూ ఉంది. నవ్వామనుకో వెంటనే ఏమంటే కొంతమంది అంటే రే ఎక్కువ నవ్వొద్దు, ఎక్కువ నవ్వామంటే ఏడుస్తావు అన్నమాట, జాగ్రత్త కదా. ఇప్పుడు దేవుని పిల్ల అయితే ఇక్కడ వాక్యం చెప్తా ఉంది, సర్వశక్తుని యందు ఆనందం, దేవుని యందు ఆనందం.
ఈ రోజున ఇక్కడ ఈ మాట ఎలీఫాజ్ చెప్తా ఉన్నాడు యోబుతో, సర్వశక్తుని యందు ఆనందం, దేవుని తట్టు నీ ముఖం ఎత్తుదవు. నువ్వు దేవుని తట్టు నీ ముఖం ఎత్తాలా. ఈరోజు నువ్వు నేనైనా సరే మన ముఖము దేవుని తట్టు ఎత్తి ప్రభు మీద, ప్రభువును చూస్తూ, ప్రభా నాకు ఆనందమే, ప్రభా నాకు ఆరోగ్యమే, ప్రభా నాకు శక్తిని, ప్రభా నాకు బలముని అని మనం అడగగలిగితే ప్రభు మనకు సహాయం చేస్తాడు. ప్రతి దేవుని పిల్లలారా, దేవుని తట్టు నీ ముఖం ఎత్తుదవా? దేవుని వైపును చూడాలని ఆశపడుతున్నావా? దేవునితో ఉండాలని నువ్వు ఆశపడతా ఉన్నావా? అయితే దేవునికి ఆనందమునిస్తాడు. చూడండి, ఒక మాట చూపిస్తాను నిన్ను. ఇదే యోబులోని 22 నుంచి 22 అధ్యాయంలోనే, యోబు 22 అధ్యాయం 23, 24 చదవండి. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడలా, నీ గుడారముల నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. మంటిలో నీ బంగారమును, ఏటి రాళ్లలో ఓఫీరు సువర్ణమును పారవేయము. ఇక్కడ మీరు ముఖ్యంగా మూడు చూడండి. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడలా, తిరిగిన ఎడలా. Okay, very good. Next point వచ్చేసి, నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల. ఏం తొలగించాలంట? దుర్మార్గమును. గుడారము అంటే ఇన్ కేస్ మన దేహమే, మన దేహములో ఉన్న దుర్మార్గతను, దుర్మార్గపు ఆలోచనలను, చెడ్డ ఆలోచనలను, చెడు తలంపులను, వ్యసనాలను, ఆచారాలను, పద్ధతులను మనం ఏం చేయాలి? వీటన్నిటిని ఏం చేయాలండి? వీటన్నిటిని మనము దూరంగా తొలగించేసుకోవాలా. అలాగే చివరిగా చెప్పాడు, నువ్వు అభివృద్ధి పొందాలంటే ఓఫీరు సువర్ణము పారివేయండి, మంటిలోని బంగారం పారివేయి. అంటే ధనాపేక్ష ఉండకూడదు. నీకు ఆనందం కావాలా? కష్టపడి సంపాదించుకొని తిను, అది నీకు బలం, మంచి నిద్ర, ఆరోగ్యము, ఏ సమస్యలు రావు, ఏ ఇబ్బందులు రావు. ఒకరోజు ఒక ఆయన అన్నాడు, 5 రూపాయలకు వడ్డీ తెచ్చుకున్నానన్నా, పురుగులు పడి చచ్చిపోతుందన్నా అని అన్నాడు. సరే, నిజంగానే కొద్ది రోజుల తర్వాత ఆమె పురుగులు పట్టే చచ్చిపోయింది పాపం, నీళ్ళక్కపోయి చచ్చిపోయింది, ప్రాణం అంతా విలువలాడి చచ్చిపోయింది. పెట్టేటోళ్ళు ఎవరు లేరు. వచ్చిన సంపాదించిన డబ్బంతా కొడుకులు, కోళ్ళు, బంగారు నగలు, ఇల్లులు, వాకిలు అన్నీ అమ్మేసుకున్నారు. ఎంజాయ్గా ఉన్నారు లైఫ్ అంతా. సంపాదించిన ఆమెను మూలను మారేశారు. చూసారా, ఈరోజు నీ లోకంలో ఇదే గతి, ఇదే స్థితిలో ఉంది. ఈరోజు నీ దగ్గర డబ్బు ఉందా, రా కాఫీ తాగుదామంటారు. నీ దగ్గర డబ్బు లేదా, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా దగ్గర నుంచి వెళ్ళిపో అనేవారు చాలామంది ఉన్నారండి. ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున నీ దుర్మార్గపు ఆలోచన తొలగించుకో, నీ ధనాపేక్షను తీసివేసుకో, అప్పుడు దేవుడు నిన్ను ఆనందంలోకి నడిపిస్తాడు. ఎస్సన్న గారి ఒక పాట రాశారు కదా, ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా, స్తోత్రార్హుడా. హల్లెలూయా. నేను ఎప్పుడన్నా వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా ప్రయాణం ఈ పాట ఖచ్చితంగా నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వింటూ ఉంటా. ఈ పాట వినేటప్పుడు ఎట్లుంటుందంటే, ఒక బండిలో స్పీడ్గా వెళ్ళేటప్పుడు ఒక చల్లని గాలి మనకు తగులుతూ ఉంటే ఎంత ఎంజాయ్గా ఉంటుంది. చేతులు వదిలేసి తోలినట్టు ఉంటుంది కదా. కొంతమంది యవనస్తులు చేతులు వదిలేసి అబ్బా అంటా పోతూ ఉంటారు కదా. ఈ పాట వింటే నిజంగా నాకు అంత ఆనందం వస్తుంది. ఆనందము నీలోనే, దేవునిలోని ఆనందం. ఆయన చూపించిన ప్రేమ, ఆయన చూపించిన వాత్సల్యత, ఆయన చూపించిన సమస్తం కనికరము, కృప అన్నిటిని బట్టి ఈరోజు నేను ఈ స్థితిలో ఉండగలిగాను. మీ అందరికీ బోధించగలను. లేదంటే ఈరోజు నేను ఎప్పుడో చనిపోయేవాడినేమో, ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెట్టేవాడినేమో, లేదంటే అసలు ఏ గతి పట్టిండనో నాకు. కానీ దేవుడు నన్ను రక్షించుకున్నాడు. ఆయనలో నాకు ఆనందం ఉంది. ఈ లోకంలో ఎక్కడ చూసినా ఆనందం అనేది లేదు. ఉదయం నవ్వుతే సాయంత్రం ఏడిచేట్టు నేనైతే అట్లాంటి జీవితాన్ని బతికే నేను. ఒక్కోసారి నా వారే, నా బంధువులే, నా రక్త సంబంధికులే నన్ను అవమానపరిచిన రోజులు ఉన్నాయి. వారితో నవ్వుతూ మాట్లాడిన క్షణాలు నాకు గుర్తొస్తూ ఉంటే, ఒక్కోసారి మళ్ళీ టక్కున వాళ్ళు బాధ పెట్టిన, అవమానం పెట్టినవి కూడా నాకు గుర్తొస్తూ ఉంటాయి. ఎంతో వేదన ఈ లోకంలో ఉంది. వాడు మనల్ని సంతోషంగా పెట్టనీయడు, మనల్ని పరిగెత్తిస్తూ ఉంటాడు. ఒక సైకిల్కి పెద్ద స్టాండ్ వేసేసి మనం తొక్కుతూ ఉంటే ముందుకు పోగలుగుతామా? పోలేం. ఆ స్టాండ్ వేసేది వాడే. కానీ ఏసై అంటాడు, ఆ స్టాండ్ వేస్తున్నాము వల్ల దిగిపోవాలా, నువ్వు పరిగెత్తాలంటే తొక్కాలా, నీ సంఖ్యలు తెగిపోను గాక, నీ బంధకాలు తెగిపోను గాక అని దేవుడు అంటాడు. సైతాన్ ఏమంటాడంటే, నువ్వు ఎదగకూడదు, ఆన్నన్నే చావాలి నువ్వు, ఆనాడే పడి చావాలి నువ్వు అంటాడు వాడు. ఈరోజు సైతాన్ గాడు ఎన్ని రకాలైనా సరే మనల్ని బాధ పెట్టాలని వాడు ఆశపడతా ఉన్నాడు. ప్రతి దేవుని పిల్లలారా, ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోండి. దేవుని తట్టు తిరుగుతావా, దీవించబడతావు, నీకు ఆనందం దొరుకుతుంది. ఈ లోకంలో ఉన్న మనుషుల వైపు తిరిగి ఉండొచ్చు, డబ్బు వైపు తిరిగి ఉండొచ్చు, అమ్మాయిల వైపు తిరిగి ఉండొచ్చు, సినిమాలు, షికార్లు, సీరియళ్ళు, వాటి వీటి అన్ని రకాలను తిరిగి ఉండొచ్చు. కానీ చెప్తాను చూడండి, నువ్వు ఎక్కడికి తిరిగినా తిరిగి తిరిగి రావాల్సింది యేసయ్య వద్దకే. యేసయ్య దగ్గర మాత్రమే నీకు ఆనందం. లేదంటే నీకు అసలు ఆనందం ఈ లోకంలో ఎవ్వరు కూడా ఇవ్వలేరు. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి చూడండి, కొన్ని కోట్లు ఖర్చు పెట్టి చూడండి, కొన్ని లక్షలు కోట్లు పెట్టి పెళ్ళిళ్ళు చేస్తారు కదా. భోజనాలు లక్ష లక్షల భోజనం మిగిలిన వాళ్ళ పక్కన మారేస్తారు. ఉదయం లేవగానే ఆ డెకరేషన్ అన్న ఊడిపిక్కొని పోతూ ఉంటాడు, భోజనాలు డబ్బులు అన్నీ సెటిల్ అయిపోతాయి. నిన్న రాత్రి ఉన్నంత కళ పొద్దున ఉంటుందా? ఉండదు. ఇంకా రాత్రి ఉన్నంత ఎంజాయ్ ఉదయం ఉంటుందా? ఉండదు. ఇంకా ప్రతి దేవుని పిల్లలారా, మరి ఈ లోకంలో ఆనందం ఇంకెక్కడుంది చెప్పండి? 10 మంది కూర్చొని మాట్లాడుతూ ఉంటాం, రోజు నవ్వుతాం, కొద్దిసేపు తర్వాత అందులో నుంచి ఏదో ఒక దోషం గడ్డకు వస్తుంది, అక్కడే గొడవ అయిపోతుంది. ఎరా నన్ను అంటావా, నన్ను అంటావా అని ఫ్రెండ్స్ ఎంతమంది కొట్టుకోరండి?
కొంతమంది అయితే పెద్దవాళ్ళని పొరపాటున ఒరే అన్నాం అనుకో, మాటల్లో పడతా పడతా నన్ను ఒరే అంటావా నువ్వు అని కొట్టేసుకుంటారు కదా, రౌడీజం కదా. ఇప్పుడు దేవుని పిల్లల, ఆనందం నీకు ఎక్కడ లేదు ఈ లోకంలో. నువ్వు భ్రమలో ఉన్నావు. సెల్ చూస్తే ఆనందం, వాట్సాప్ చూస్తే ఆనందం, యూట్యూబ్ చూసుకుంటా నవ్వుకుంటా కిలకిలకిల నవ్వుతూ ఉంటారు కొంతమంది యూట్యూబ్ చూసుకుంటా. అందులో ఏం ఆనందం లేదాడా? నీ వల్ల ఎవడో బతుకుతా ఉన్నాడు, నీ బతుకు మాత్రం ఆడే ఉండిపోయింది. మంచం మీద పడేసేవాడు నిన్ను సెల్లు చూసుకుంటా, టీవీ చూసుకుంటే నా సోఫాలో పడేసేవాడు నిన్ను. నువ్వు ఎదక్కోకుండా, నువ్వు ఏదానికి పనికి రాకుండా చేసి పారేసేవాడు. నువ్వు ఎక్కడ ఆనందంగా ఉంటావో, ఎక్కడ నువ్వు సంతోషంగా ఉంటావో అని వాడు నిన్ను పిప్పి చేస్తూ ఉన్నాడు. మీరందరూ చెరుకు రసం తాగారా? చెరుకు రసం తాగే ముందర అతను చెరుకు కట్టెలు మిషన్లో పెట్టినప్పుడు ఆ మిషన్లో ఎట్లా వస్తుంది? ఇటు పక్క చెరుకు కట్ట బల్ల ఉంటుంది కదా, కట్టె మాదిరి గట్టిగా ఉంటుంది. అటుపక్క వచ్చేసరికి ఎట్లా అయిపోతుంది? పిప్పి అయిపోతుంది, పీస్ పీస్ అయిపోతుంది కదా. సైతాన్ గాడు కూడా అంతే. దేవుడు మనకు అన్నీ ఇచ్చాడు, శ్రేష్టమైన ఆరోగ్యం, శ్రేష్టమైన ఈవులు, శ్రేష్టమైన జీవితం, శ్రేష్టమైన అన్నీ అమూల్యమైనవే మనకు దేవుడు ఇచ్చింది. మీకు తెలుసో తెలియదో, మన అవయములు పొరపాటున మనం ఎవరికైనా దానం చేసిన ఎవరికైనా అమ్మినా కానీ 2-3 కోట్ల డబ్బులు వస్తుంది. మన దేహంలో దేవుడు పెట్టినాడు డబ్బులే. మీరు డబ్బుల కోసం పరిగెత్తుతారు, దేవుడు మనలోనే పెట్టేశాడు డబ్బులు. మన ఈ మధ్యకాలంలో నాకు ఒక అక్క ఫోన్ చేసింది, అన్నయ్య కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతూ ఉందన్నయ్య, ఎవరి నుండి చెప్పన్నయ్య. నాకు తెలిసిన ఒక డాక్టర్కి మరి సజెస్ట్ చేస్తే ఆయన 10 lakhs రూపీస్కి మాట్లాడాడు కిడ్నీ, 10 లక్షల రూపాయల కిడ్నీ. చూడండి, ఒక పేద అమ్మాయి, ఆమె కిడ్నీ పెట్టారు. ఇప్పుడు ఆమె జీవితం కొంచెం సెట్ అయిపోయింది. చూసారా ఎంత విలువైన సామాన్లు దేవుడు మనకి పెట్టాడండి. ఈరోజు మన దేవుడు నీకు ఆనందం ఇవ్వాలని ఎంత ఆశపడతా ఉన్నాడు. నువ్వు మాత్రం వాని చేతులు పిప్పి చేసుకోవడానికి ఇష్టపడతా ఉన్నావు. ఒకసారి చీదరించుకున్నావంటే నువ్వు దాని జోలికి పోవు. నాకు చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, మా అమ్మ నాకు మటన్ పెట్టేది. నేను తినను మమ్మీ తినను మమ్మీ అని అరుస్తే ఒక తెడ్డు కట్ట తీసుకుని కొట్టి కొట్టి తినిపించేది. అప్పుడు అనుకున్నా, ఇప్పుడు తింటే తిన్నాను కానీ సత్యంత వరకు దాన్ని తినను నేను. అందులో నాకు ఆనందం లేదు, అందులో నాకు నచ్చట్లేదు, అది నాకు ఇష్టం లేదు అది. చూసాను, ఒక్కసారి చీకొడితేనే దాన్ని తినట్లేదే, మరి పాపాన్ని నువ్వు చీకొట్టుకుంటే చేస్తావా? ఈ రోజున పాపమును చీకొడితే దీవించబడతావు, పాపమును చీకొట్టకపోతే నువ్వు దీవించబడవు. పాపమును ఎవరైతే దూరపరుచుకుంటారో వారి జీవితంలో ఆనందం ఉంటుంది. ఎలిఫజ్ యోబుతో చెప్తున్న మాట ఇది, సర్వశక్తిని వైపు నువ్వు తిరిగితే నీకు ఆనందం. హల్లెలూయా. ఈరోజు నీలో ఉన్న దుర్మార్గంను విడిచిపెట్టు, నీలో ఉన్న పాపమును విడిచిపెట్టు, నీలో ఉన్న సమస్త దుర్నీతిని విడిచిపెట్టి ప్రభు దగ్గరికి రా. ఈ సత్యమైన సువార్తను అంగీకరించు. యవనస్తునిగా, మీ తమ్మునిగా, మీ అన్నగా, మీ అయ్యగా, మీ పాస్టర్ అయ్యగా నేను చెప్తున్న మాట, నా మాటలు అంగీకరించండి. మీరు నాకంటే పెద్దవాళ్ళు ఉండొచ్చు, నాకంటే అనుభవాలు ఉండొచ్చు, నేను పెద్ద మర్మాలు చెప్పలేకపోవచ్చు, కానీ నేను చెప్పేది ఒకటే, యేసయ్య ప్రేమ శాశ్వతమైనది, యేసయ్య ప్రేమ అమూల్యమైనది. ప్రతి దేవుని పిల్లల, దేవుని మీరు నమ్మితే చాలు, అద్భుతాలు మీరు చూస్తారు.
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామంలో అరే శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో ఏముందండి? శక్తి ఉంది. కాబట్టి యేసయ్య నామంలో ఉన్న శక్తిని మీరు అనుభవించాలంటే, దేవుడిచ్చే ఆనందం మీరు అనుభవించాలంటే నువ్వు దేవుని బిడ్డవై ఉండాలా, దేవుని సొత్తువై ఉండాలా. సైతాన్ గాడు నిన్ను చూస్తే గలగలగల వణికిపోవాలా, వాని నువ్వు కాలు కిందేసి చితకదొక్కాల వాని నువ్వు. అంత అధికారం దేవునికి ఇచ్చాడు. ఎందుకు నువ్వు వానికి భయపడతా ఉన్నావు? ఎందుకు నువ్వు వాని బట్టి అతిశయిస్తా ఉన్నావు? వాని బట్టి ఎందుకు వాని ఎక్కడ నెత్తి మీద పెట్టుకుని కూర్చోబెట్టుకుని కొంతమంది అయితే వాడిని తెచ్చి ఇంట్లో సోఫాలు కూర్చోబెట్టుకున్నారు, బెడ్రూమ్ తీసుకొచ్చారు, చిన్నగా వానితో అన్నీ చేయించుకుంటా ఉన్నారు. వాడే లోకమైపోయాడు ఇప్పుడు అందరికీ. క్రైస్తవులు కూడా అంతే, క్రైస్తవులు కూడా అంతే. ఇప్పుడు దేవుని పిల్లలారా, మనం చాలా దీర్ఘంగా ఆలోచన చేద్దాం. ఈరోజు నా వాక్యంను ధ్యానిస్తున్నావా? ఆ పాటల యొక్క మధురాన్ని అనుభవిస్తూ ఉన్నావా? దేవుని ప్రేమను పొందుతూ ఉన్నావా? ఎంతోమంది అనుభవకులు రాసిన పాటలు, ఎంతోమంది బైబిల్లో మన గురించి దేవుని గురించి తెలియపరిచి ఇందులో ఆనందం ఉందని మనకిచ్చిన జీవగ్రంథం ఇది. ఇది చదివితే మన చెట్లు ఎండిపోతాయా? చిగురింపబడతాయి. హల్లెలూయా. మన జీవితం ఎండిపోతుందా? అద్భుతమైన ఫలాలు మనం కోస్తాం. ప్రియ దేవుని పిల్లలారా, మరి సాయంకాల సమయంలో ఈ మాటలు వింటున్న మీరందరూ, ఈ కార్యక్రమం చూస్తున్న మీరందరూ దీవించబడాలని, ఆశీర్వదించబడాలని నేను ఆశపడతా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా సర్వశక్తిని వైపు చూడండి. దేవునిలో మీకు ఆనందం, దేవునిలోనే మీకు సమృద్ధి, ఈ లోకంలో మీకు ఎక్కడా సమృద్ధి అనేది లేదు. కాబట్టి ఈ మాటలు వింటున్న మిమ్మల్ని అందరినీ దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరి కొరకు ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడగు తండ్రి, నీకు స్తోత్రం. విన్న వాక్యమును నీరు కట్టి ఫలింప చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. నీ యందు ప్రభా మేము ఆనందం అనుభవించినట్లుగా సహాయం చేయండి. ప్రభా నీలో మేము ఫలించి అభివృద్ధి పొందినట్లుగా సహాయం చేయండి. నీ వైపు తిరిగినట్లుగా మాలో ఉన్న దుర్మార్గపు తలంపులు, ఆలోచన, క్రియలు అన్నింటినీ మేము విడిచిపెట్టుకొని, ధనాపేక్ష ప్రభా అన్ని విషయంలో ప్రభా మరి మేము ఏదైతే ఈ లోకంలో మేము ఉన్నామో అన్నింటినీ విడిచిపెట్టుకొని మరి ప్రభా నీ యందు మేము ఉండడానికి, నీ వైపు చూసి ప్రభా మేము ఆనందం అనుభవించడానికి సహాయం చేయండి, బలపరచండి, దృఢపరచండి, స్థిరపరచమని వేడుకుంటూ, ఎందరైతే మరి నాతో కలిసి ప్రార్థన ఏకీభవిస్తున్నారో వారి ప్రతి అవసరతలు తీర్చండి, వారికి కావాల్సిన సమాధానంతో నింపండి, మనశ్శాంతితో నింపండి, నెమ్మదితో నింపండి. అన్నిటికంటే ప్రభా వారి ముఖములో చిరునవ్వును పుట్టించండి ప్రభా, సంతోషము దయచి ప్రభా, ఆనందము దయచి ప్రభా. ప్రభా వారి దుఃఖ దినములు లయమైపోను కాకని ప్రకటిస్తున్న దుఃఖము నిట్టూర్పుకి ఉండకూడదు ప్రభా. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషము నింపబడును గాకని ప్రకటిస్తున్న తండ్రి నీ దాసునిగా ప్రభా రూఢిపరచున ఆయన జరిగించు తండ్రి. ప్రతి ఒక్కరి జీవితంలో మేలుల వారు రుచి చూడునట్లుగా, ఆశీర్వాదముల వారు రుచి చూడునట్లుగా సహాయం చేయండి. ఇది మొదలుకొని వారిని బలపరిచి, స్థిరపరిచి దీవించమని వేడుకుంటూ, మళ్ళీ ప్రభా రేపు సాయంత్రం ఇదే సమయానికి మళ్ళీ నీ బిడ్డలతో మాట్లాడడానికి ధన్యత నాకు దయచేయమని వేడుకుంటూ, అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దయచేసి గమనించండి, మరి భారభరితమైన పరిచర్యకు మీ వంతు మీరు సహకరించండి, ముందుకు రండి. ఎంతో ఖర్చుతో కూడిన పని కాబట్టి మీకు ప్రతిరోజు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని మందిర నిర్మాణానికి మీరు సహకరిస్తారని ఆశపడతా ఉన్నాను. దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. సహకరించిన వారిని, ప్రేరేపించబడిన వారిని దేవుడు బహుగా దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు.